దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వశక్తిమంతుడైన దేవాదేవుడైన యెహోవా సర్వోన్నతమైన వాగ్దానం. అతడు నన్ను ప్రేమించున్నాడు గనుక నేను అతను తప్పించెదను, అతడు నా నామం ఎరిగినవాడు గనుక నేను అతని ఘనపరిచెదను. కీర్తన గ్రంథం 91 అధ్యాయం 14 వచనం. ప్రియా సర్వోన్నతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన శుభాభివందనాలు ఉదయకాల సమయంలో తెలియజేస్తున్నాను. దేవుని యొక్క శాశ్వతమైన కృప మన మీద నిలిపి పరిశుద్ధాత్మ దేవుడి కృపలో మనల్ని బలపరుస్తున్న ఆ దేవాదేవుడికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. దినమంతయు పరిశుద్ధాత్మ దేవుడు తన కృపలో మనల్ని బలపరిచి మనకు జయమనుగ్రహించి శాంతి సమానత ముందుకు నడిపించునుగాక. మనము దేవుని ప్రేమించున్నాము, ఆయన కూడా మనల్ని ప్రేమించున్నాడు. మనల్ని ఎత్తైన ఆశ్రయమందు ఉంచగోరుచున్నాడు మన ప్రియ ప్రభు. ఉన్నతమైన స్థలములలో ఆయనతో కూడా సంచరించగోరుచున్నాడు. కైన ప్రియులారా, మనము ఏమి చేయవలెను? ఆయన ప్రేమించాలి, ఆయన నామని ఎరిగి ఉండాలి. దేవుడు లోకంని ఎంతో ప్రేమించాడు గనుక మనము కూడా క్రీస్తును అందరికంటే ఎక్కువగా, అన్నిటికంటే ఎక్కువగా మనం ప్రేమించాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ఎవడైనాను క్రీస్తుని ప్రేమింపని ఎడల వాడు శాపగ్రస్తుడని అపోస్తులైన పౌలు గారు హెచ్చరించారు. ప్రేమను వివరించు అధ్యాయం మనం ఎందుకు గురించి అంటే కొరింథులో మనం చూస్తే 13వ అధ్యాయంలో ప్రేమను గురించి అద్భుత రీతిలో తెలియజేస్తుంది. మన దేవుని నామను తెలుసుకున్న వల్లని మనం మనస్పూర్వకంగా ప్రేమించు వారి పేర్లను ఖచ్చితంగా తెలుసుకుని ఉన్నాం. మానవకోటి రక్షణ నిమిత్తము లోక పాపలు మోయు దేవుని గొర్రెపిల్ల జన్మించిన ప్రభువైన యేసుక్రీస్తు నామమును మీరు ఎరుగుదురు కదా. యేసు నామమును ఉచ్చరించినప్పుడు జరుగు అద్భుతాలను బట్టి ఆనందించున్నారా? యేసు నామములో, యేసు రక్తంలో మనకు జయం కలుగుతుంది, విజయం కలుగుతుంది. విజయవంతం ప్రతి ఆత్మకార్యాలు ఆయన జరిగిస్తున్న గొప్ప దేవుడు. నీవు హెచ్చించబడవలనన్నది దేవుని చిత్తముగా ఉన్నది గనుక ఆయనను ప్రేమించుము, ఆయన నామను కొనియాడు. తమ దేవుని నెరుగువారు బలం కలిగి గొప్ప కార్యములు చేస్తారని దేవుడి వాక్యం తెలియజేస్తుంది. ప్రభు నామము మహిమార్థమై సాక్ష్యమిచ్చుటకును సేవ చేయుటకు నేర్మే గొప్ప గొప్ప తీర్మానం మీరు తీసుకోమని ప్రభుపేట మీకు తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యూదుల వంశపువాడైన మొర్దెకై అమాలేకీయుడగు హామాను ద్వేషించాడు. మొర్దెకైని ఉరితీయుటకు ఉరికొయ్యను సిద్ధం చేశారు. కానీ నిజదేవుని ప్రేమించిన మొర్దెకై తప్పించబడ్డాడు, హామాను ఉరితీయబడ్డాడు. దేవుని బిడ్డలారా, మీరు జయముగల దేవుని బిడ్డలు గనక శత్రు బలవంతుల మీద ప్రభు మీకు జయమిచ్చి సాతాను ప్రయత్నం రద్దుపరిచి సాతాను ఉద్దేశాలు తారుమారు చేసి మీకు జయమివ్వగల గొప్ప దేవుడైన ఉదయకాల సమయంలో మీకు తెలియజేస్తున్నాను.
ప్రభుని ఘనపరచండి, ప్రభుని ప్రేమించండి, ప్రభుని మహింపరచండి. ఆయన సర్వోన్నతమైన కార్యాలు మీ జీవితంలో ఆయన జరిగిస్తాడు. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా సుఖవంతంగా ఉంటాడు. నేను ప్రభు పేరట మాట తెలియజేస్తున్నాను. దేవుడి దిన శుభవాగ్దానం ద్వారా మన జీవితంలో జయమనుగ్రహించి మన జీవితంలో విజయం దయచేసి దేవుడు తన కృపలో బలపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, నీకు వందనాలు స్వామి. ఈ యొక్క ఉదయకాల సమయంలో నైనా ఈ దాసుని యొక్క ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. ఎంతైనా నమ్మదగిన వాడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకులు మీరే. నా రక్షక, నా విమోచకుడా, నా పరిశుద్ధుడా, పరిపూర్ణుడా, నీకు వందనాలు. ఇదిగోనైనా ఈ దిన ఈ శుభవాగ్దానం ద్వారా మీ పిల్లైన మమ్మల్ని అందరినీ కూడా మరి బలపరిచి మాకు జయమనుగ్రహించి శత్రు బలమాత్రం మాకు విజయాన్నిచ్చి బిడ్డలక జీవితంలో జయ విజయం దయచేసి నాయనా మాకు విజయవంతం ప్రతి మీ ఆత్మకార్యం మీ పిల్లల్ని మా పట్ల జరిగించి మమ్మల్ని అందరినీ కూడా మీరు ఆశీర్వదించి దీవెన దయచేసి మీ మేలుతో మమ్మల్ని తృప్తిపరిచి నీ నామానికి మహిమార్థంగా మా జీవితాలు ధన్యములు చేయమని యేసునామములో ఉదయకాల ఈ సమయంలో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను బంగారు తండ్రి. Amen, amen, amen. May God bless you.